ఓకే, అందరికీ జై భీమ్. చర్ల మండల మేజర్ పంచాయతీ గ్రామ ప్రజలందరికీ మరియు ఓటర్లకి, వయోజనులందరికీ కూడా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వేల సంవత్సరాలుగా సామాజిక అణిచివేతకు గురై సాంఘిక గౌరవానికి, ఆర్థిక ఇబ్బందులకు, సామాజిక వెలివేతలకు గురవుతున్నటువంటి బహుజన జనజాతులన్నిటికీ కూడా రాజకీయాలు చేయమని బహుజన్ సమాజ్ పార్టీ ఘంటాపథంగా చెప్తుంది. ఎందుకు చెప్తుందంటే, బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతము, దాని విధానము బహుజనులకు అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనార్టీలు మరియు క్రైస్తవ మైనార్టీలు మరియు ఆధిపత్య కులాల్లో నుంచి వంటి పేదలు మరియు మహిళలు అందరికీ కూడా రాజ్యాధికారం అందించేందుకు బహుజన్ సమాజ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అంబేద్కర్ గారి భారత రాజ్యాంగ మౌలిక సూత్రమైన సమానత్వానికి ప్రతీక. బహుజన్ సమాజ్ పార్టీ చర్ల మేజర్ పంచాయతీలో శ్రీమతి గుర్రాల దుర్గాభవాని గారిని నిలబెట్టింది. వారి గుర్తు కత్తెర. ఆ కత్తెర గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థి అయినటువంటి గుర్రాల దుర్గాభవాని గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ తరఫున జిల్లా అధ్యక్షునైన నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు చర్ల మండల మేజర్ పంచాయతీ పరిధిలో అనేక సమస్యలు చాలా సంవత్సరాల నుంచి అలాగే పెండింగ్లో ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కరించాలంటే ఎవరైతే మేజర్ పంచాయతీ పరిధిలో ఉన్న అత్యధిక జనాభా కలిగిన బహుజనులు వారి తరపున వారి గొంతుకని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మత మైనార్టీలు కలగలిసిన సమాజం బహుజన సమాజం. ఈ బహుజన సమాజానికి ప్రతినిధిగా శ్రీమతి గుర్రాల దుర్గాభవాని గారిని బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము ప్రమోట్ చేస్తూ ఆవిడకి మద్దతును తెలియజేస్తూ మీ ఏదైతే ఆశీర్వచనాలు ఇచ్చి ఆవిడని గెలిపించాలనో మేము విజ్ఞప్తి చేస్తూ జై భీమ్.
జై భీమ్.